ఈరోజు మనతో ఉన్నారు గొలుసుల రంజిత్ గారు, తెలంగాణ ఉద్యమ కళాకారుడు, జానపద కళాకారులు, కవి, గాయకులు రంజిత్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ కుటుంబ నేపథ్యం, మీ కళలకు సంబంధించిన కొన్ని వివరాలు చెప్పండి సార్.
ఓకే మేడం, ముందుగా Mathrukatv వారికి నన్ను ఇక్కడికి పిలిపించిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మేడం. మాది వచ్చేసి పర్వతగిరి మండలం రావూరు గ్రామం. మా అమ్మ నాన్న కూలి పనులు చేస్తారు. కూలి పనులు చేసుకుంటూనే నన్ను డిగ్రీ, ఇప్పుడు పీజీ డిస్కంటిన్యూ చేశాను మేడం. చదువు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చదువు అనేది మధ్యలో ఆపకుండా పాటతో పాటు, చదువుతో పాటు పాటను కూడా నా వంతుగా తెలంగాణ ఉద్యమంలో కాలి గజగట్టి అనేక వేదికల మీద పాటలు పాడుతూ వచ్చాను. మాది పక్కన చిన్న పల్లెటూరు, పర్వతగిరి పక్కన. ముందుగా అంటే మా ఊరు గురించి ఒక పాట. గతంలో నర్సంపేట దగ్గర మాదన్నపేట కవి గాయకులు అన్న యోచనన్న గారు రాసిర్రు. అది ఈ మధ్య కాలంలో కూడా అది జనాల్లోకి వెళ్ళడానికి మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో తీసుకొస్తా ఉన్నాం. ముందుగా మా ఊరి గురించి ఒక పాట.
చాలు, స్టార్ట్.
ఊరంటే ఊరు మాదేరా ఊరు, ఊరంటే ఊరు మాదేరా ఊరు, మాది చిన్న పల్లెటూరు దాని పేరేరా ఊరు, ఊరంటే ఊరు మాదేరా ఊరు, ఊరు పక్క శీల ఏరు ఊట సెలిమే నీటి తీరు, ఊరు పక్క శీల ఏరు ఊట సెలిమే నీటి తీరు, గలగల పారేటి గోదారి తీరు, పచ్చ పచ్చాని సేలకు పాలిచ్చే తల్లి తీరు, ఊరంటే ఊరు మాదేరా ఊరు.
బస్ సూపర్ పాడారండి.
మరి అలాంటి చిన్న మారుమూల ప్రాంతం మాది. అనేక ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఈరోజు ఉద్యమంలో పాటగా పనిచేసినందుకు గాను మాకు తెలంగాణ సాంస్కృతిక సారథి గత ప్రభుత్వంలో మేము ఉద్యోగం కల్పించారు. ఇప్పుడు దాంట్లోనే కొనసాగుతా ఉన్నాం మేడం.
కళాకారులలో మీరు ఉద్యోగం సంపాదించారు.
ఉద్యోగం సంపాదించాను.
మీకు ఇష్టమైనటువంటి పాట పాడండి సార్.
ఓకే మేడం, ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ, వారితో పాటు మీకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను రాసుకున్న ఒక చిన్న పాట మహిళల గురించి.
ఓకే, thank you. Okay, తప్పకుండా పాడండి.
మగవాడిలో సగం ఆడదేరా, మగవాడిలో సగం ఆడదేరా, ఆడది లేకుంటే జగతి అంధకారమేరా, మగవాడిలో సగం ఆడదేరా. తల్లిగా చెల్లిగా ఆలి అర్ధాంగిగా, తల్లిగా చెల్లిగా ఆలి అర్ధాంగిగా, సేవలెన్నో చేస్తూ శక్తివై నిలుస్తూ అన్ని రంగాలలో ముందుంటావమ్మా. మహిళలు మారానులు ఈ జగతికే మీరే వెలుగులు, మహిళలు మారానులు ఈ జగతికే మీరే వెలుగులు.
చాలా బాగా పాడారు మహిళల కోసం.
మహిళల గురించి నేను రాసుకున్న పాట మేడం.
ఓకే.
నేను గతంలో ఒక అమ్మాయి మీద రాసుకున్న పాట, నేనే రాసి నేనే పాడాను. అది యూట్యూబ్ ఛానల్లో కూడా వచ్చింది మేడం.
ఓకే, సరే పాడండి.
అది ఇప్పుడు ఒక పాట. ఓ అందాల బొమ్మ నీ మీద మనసాయనమ్మా, నిన్ను విడిచి నేనుండనమ్మా, నా గుండెల్లో కొలువైన బొమ్మ, కడదాక నీతోని కలిసుంటనేనని నా మనసు చెబుతున్నదమ్మా. ఓ అందాల బొమ్మ నీ మీద మనసాయనమ్మా, చిన్ననాటి స్నేహం పూసింది పువ్వై కడదాక నాతోటి కలిసుండు నువ్వై, చిన్ననాటి స్నేహం పూసింది పువ్వై కడదాక నాతోటి కలిసుండు నువ్వై, నా కలల రాణివై చెలియా నువ్వుండిపోవాలి సఖియా, నువ్వుండిపోవాలి సఖియా. ఓ అందాల బొమ్మ నీ మీద మనసాయనమ్మా, నీ మీద నా మనసు నిన్ను వీడిపోనంది, నీ మీద నా మనసు నిన్ను వీడిపోనంది, గుండెల్లో గురుతువై నాలోన కొలువుండి, గుండెల్లో గురుతువై నాలోన కొలువుండి, మెరిసేటి ముత్యముల నీవే, మెరిసేటి ముత్యముల నీవే, నన్ను మురిపించగా నువ్వు రావే. ఓ అందాల బొమ్మ నీ మీద మనసాయనమ్మా, నిన్ను విడిచి నేనుండనమ్మా, నా గుండెల్లో కొలువున్న బొమ్మ.
ఎగిరేటి పక్షిలా స్వేచ్ఛగా జీవిస్తూ పారేటి అందాలు పారేటి సెలయేరు అందాలు విరబూస్తూ ఉండాలి స్వేచ్ఛగా ఇలలో, ఉండాలి స్వేచ్ఛగా ఇలలో, మరిసిపోవే నిన్ను నా కన్నులు, ఓ అందాల బొమ్మ నీ మీద మనసాయనమ్మా, నిన్ను విడిచి నేనుండనమ్మా, నా గుండెల్లో కొలువైన బొమ్మ.
ఒక అమ్మాయి కోసం రాశాను పాడాను అన్నారు కదా, ఆ అమ్మాయి వివరాలు మాకేమైనా చెప్తారా?
అంటే వివరాలు అంటే అమ్మాయి గురించి ఏం అంటే అందరు రాస్తారు కాబట్టి అట్లా రాశాను మేడం.
అమ్మాయి ఓకే, అంటే
వివరాలు అనేది ఏం లేదు. అంటే ఒక ఇప్పుడు మాకంటే సీనియర్ రచయితలు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా రాస్తూ ఉంటారు, ఒక అమ్మాయిని ఆలోచన ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అంతే తప్ప ఒక అమ్మాయిని తీసుకొని
మీకు నచ్చిన అమ్మాయి కోసం అయితే కాదు కదా పాడింది.
కాదు కాదు మేడం.
ఓకే అండి, క్లారిటీ ఇచ్చినందుకు. మీరు పాటలు పాడడం మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీకు బాగా నచ్చిన పాట పాడండి ఒకటి.
మేడం అంటే చాలా ఉన్నాయి మేడం. ఇక పాటలు అనేది నచ్చడం నచ్చకపోవడం అనేది ఏం లేదు, చాలా పాటలు. కాకపోతే ఈ మధ్యలో నేను వేదికల మీద పాడితే మన యశ్పాల్ అన్న రాసిన పాట నేను వేదికల మీద పాడితే ఇప్పుడు ఒక 9 మాసాలు మోసి కని పెంచితే 10 మందిని కని పెంచి సాధిన తల్లిదండ్రులను ఈరోజు ఆ వృద్ధాప్య ముసలితనం మీద పడ్డాక తర్వాత ఆ 10 మంది బిడ్డలు కావచ్చు, కొడుకులు కావచ్చు, ఆ తల్లిదండ్రులు చూసుకోలేక బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో వదిలేస్తే ఆ దాన్ని గురించి ఇట్లా ఆ పాటను మన యశ్పాలన్న రాసిన ముసలుల బాధలు అని చెప్పేసి ఒక పాట పాడితే వేదికల మీద నేను పాడితే ముసలుళ్ళు ఏడ్చిన సందర్భాలు నాకు చాలా అది అనిపించింది మేడం, బాధగా ఆ పాట.
వృద్ధాశ్రమంలో అవును. సరే పాడు.
ముసలుల్ల ఈ బాధలిన్నరా మా కడుపు కోతగాదగన్నారా, ముసలుల్ల ఈ బాధలిన్నరా మా కడుపు కోతగాదగన్నారా, ఓ కొడుకులారా మా బిడ్డలారా, కూడు పెట్టని కొడుకు మోడేరా, మాకు ఎన్నాళ్ళున్న తోడు కాడేరా, ముసలుల్ల ఈ బాధలిన్నరా మా కడుపు కోతగాదగన్నారా, మీ మలమూత్రాలను ఎత్తి పోసినాం, సంకదించకుండెత్తుకొని పెంచినాం, మీరు ఏడిస్తే మాకేడు పొచ్చెరా, మా ఒడినే ఉయ్యాల చేస్తిమి, మా రక్తమంతా దారపోసినాం, ఓ కొడుకులారా మా సత్తు అంతా ఉడికిపోయేనా మా బిడ్డలారా, మిమ్ము బొడి బొడి అడుగులతో నడిపినాం, మాకన్నా మిమ్మెత్తు పెంచినాం, ఉన్న చారుడు చెక్క నమ్మినాం, మీకు చదువులే సంపదగా ఇచ్చినాం, ఆ ఉన్న ఆస్తి ఊడ్చిపెట్టినాం ఓ కొడుకులారా, ఉత్త చేతుల మేము మిగిలినాం మా బిడ్డలారా. అయ్యో పండుగప్పుడు మమ్ము చూడలే, మాకు పట్టుమని పది పరికయ్యలే, మేము నోరూరే కూరలు ఎరగలే, ఒక్క ఆయమన్న బట్టగట్టలే, ఎవరికి గురగాని జన్మరా ఓ కొడుకులారా, సంపదెంతిచ్చిన బతుకులింతేనా బిడ్డలారా. రోగాలు నొప్పులతో మూలిగితే మమ్ము ఎట్లున్నారని అడగరైతిరి, ఒకడికొకడు పోటీ పడితిరి, మమ్ము వదిలేసి మీ దారి పోతిరి, సచ్చినాక మహాదిన కర్మలు చేసి కొడుకులారా, బహు గొప్పగా మీరు పేరు పొంది తీరి తనయులారా. పెద్ద కూరలున్న పులిని సాధిన మా పక్కల్ల డొక్కల్ల తిరుగునో, విషపు పాముకు పాలు పోసిన అది విశ్వాసంగా మాతో ఉండునో, ఆ క్రూర జంతువుల జాలన్న లేదుర కొడుకులారా, కడుపు కోసుకొని కంటే శోకమే మిగిలేను బిడ్డలారా. ముసలుల్ల ఈ బాధలిన్నరా, మా కడుపు కోతగాదగన్నారా ఓ కొడుకులారా, మా బిడ్డలారా, ఓ కొడుకులారా, మా బిడ్డలారా. ఈ పాట వేదికల మీద చాలా నాకే అసలు కన్నీళ్ళు తెప్పించినటువంటి పాట. ఆ వేదిక ముందున్న ఆ ఆడవాళ్ళ తల్లులను చూసి.
అవును, అది ఇప్పటికి మన జరుగుతున్న సమాజంలో కూడా ఇలాంటి ఎన్నో చూస్తున్నాం.
అవును.
పాట మీరు పాడుతుంటే నిజంగా ఆడ కళ్ళకు కట్టేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని చూస్తూనే ఉన్నాం మనం ఇప్పటి వరకు కూడా.
అవును
మీరు ఇప్పుడు పాడిన పాట ద్వారా మమ్మల్ని మూడీగా చేస్తున్నారు.
మేడం.
అది కాకుండా కొంచెం ఫన్నీగా ఒక మంచి జానపద గీతం పాడండి.
ఓకే, తప్పకుండా మేడం. పున్నాపు వెన్నెలాలలో పూసి కాయంగా గలలు, పున్నాపు వెన్నెలాలలో పూసి కాయంగా గలలు, అమాస వెన్నెలాలలో ఆగి కాయంగా, ఎన్నెలకు దంచి తేలలో కన్నేలిద్దారు అలలు, ఎన్నెలకు దంచి తేలలో కన్నేలిద్దారు అలలు, దంచంగా దాని మడి మేలలు దగ్గున మెరిసే, అరే పున్నాపు వెన్నెలాలలో పూసి కాయంగా అలలు, అమాస వెన్నెలాలలో ఆగి కాయంగా, రాజుగారి బిడ్డాటాలలో రంబాదురసాని గలలు, రాజుగారి బిడ్డాటాలలో రంబాదురసాని గలలు, రమ్మంటారా నంది అలలు నేనే మీ సేతు, బీరకాయ నిండాలలో బియ్యంబు బోసి అలలు, బీరకాయ నిండాలలో బియ్యంబు బోసి అలలు, రమ్మంటే రానంది అలలో నేనేమి సేతు. పల్లె పల్లెలు తిరిగి అలలో పల్లెలు తిరిగి అలలు, పల్లె పల్లెలు తిరిగి అలలు పల్లెలు తిరిగి అలలు, పల్లెల ఉన్నట్టి అలలో పడుసు కాంతులను, అరరర పున్నాపు వెన్నెలాలలో పూసి కాయంగా అలలు, అమాస వెన్నెలాలలో ఆగి కాయంగా. ఇది పాట డాక్టర్ వెన్నెల శ్రీనాథ్ అన్న రాసిండు. చాలా అద్భుతమైన అన్న ఆ పాటలు.
మీకు ఇప్పటి వరకు మంచి పేరు తెచ్చిపెట్టినటువంటి ఒక పాట పాడండి.
నాకు మంచి పేరు తెచ్చిన పాట అంటే మేడం, ఉద్యమంలో అభినయ సీనన్న రాసిన ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా అని చెప్పేసి ఆ ఉద్యమ పాట. ఉస్మానియా క్యాంపసులో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, కాకతీయ ప్రాంగణముల కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా. అరరరరరరరరరర ఉస్మానియా క్యాంపసులో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా. హైదరాబాదు ఒడిలో నా చేసిన బలిదానమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా. రంగారెడ్డి ఫ్యాక్టరీల మోగిన నాగారమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా. ఈ వరంగల్లు గడ్డ మీద చేసిన నీనాదమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా. బల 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 ఉస్మానియా క్యాంపసులు ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా. నల్లగొండ నడిబొడ్డున నాటినవో ఖడ్గమా వీర తెలంగాణమా, కరీంనగరు రైతు కూలి చిందించిన రక్తమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా.
మీరు ఇప్పటి వరకు ఎన్నో పాటలు పాడిండ్రు అందులో మీకు కష్టం అనిపించిన పాట?
మేడం. పాటలు అనేది కష్టంగా ఏమున్నాయి మేడం, ఇష్టంగానే పాడుకుంటాం. కాకపోతే నాకు పాటలు అంటే ఆ రచయితలు రాసిన పాటలు వాళ్ళు ఎంతో కష్టపడి రాస్తే మేము అవలోకగా అంటే పాడే వాళ్ళు వాళ్ళ కష్టం ఎనుకుంటుంది, కానీ మేము ముందు పాడి ప్రజలలో మేము తెలిసిపోతూ ఉంటాం. కానీ రచయితలకు నిజంగా ఈ మీ మన mathrukatv నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా గొప్ప రచనలు, నిద్రాహారాలు మానే రాసినటువంటి పాటలు ఉంటాయి. అందులో నేను ఊళ్ళల్లో అప్పటి ఉద్యమంలో పాడుకున్నట్టు పాట. ఎనకాటి నా పల్లె కల ఎందు బాయే, నేడు చూద్దామన్న కండ్ల కానరాదాయే. ఎనకాటి నా పల్లె కల ఎందు బాయే, నేడు చూద్దామన్న కండ్ల కానరాదాయే. కురిసేటి వానల్లో తడిసి ముద్దయి ఒడ్లు ఓరలు చెక్కేరు ముద్దుగా, గొర్రు గుంటు కల జోడెడ్ల తోజోరు గోసులే పెట్టి పనులు చేస్తారు. నారి మనులంతా నడుముంచు తేజాలు నారు వీకి నాటు వేయంగా, శంకర భగవంతవో దేవాని ఎదలోన దేవుణ్ణి ఏలుకుందురు. వయ్యారంగా వయ్యాల పాటలు వినసొంపుగా ఆడి పాడేది, పని పాటలు జాడలేదాయే, పల్లె వదిలి వలసెల్లిపాయే, కూలి పనుల కాలము జెల్లిపాయే, కూడు గుడ్డ మాకు ఎంత కరువైపాయే, ఎనకాటి నా పల్లె కల ఎందు బాయే, నేడు చూద్దామన్న కండ్ల కానరాదాయే. ఆనాడు ఏ ఇంట్ల పెళ్లి జరిగినా గాని గౌరవంగా మత్తు గమ్మత్తుగుండేది. తల్లిదండ్రి పెళ్లి సంబంధము చూస్తే సచ్చినట్టు మెచ్చి సంబూరపడుదురు. ఇవి ఏమి రోజులు పాడు బీడుగాను, సినిమాల చిత్రమో చదువు విచిత్రమో, పట్టుమని పాదేళ్ళు నిండి ఉంటే లేదో లాగు తొడగడు వాడు లవ్వాని అంటాడు. వాయి వరసే ఉంటే ఆ రోజుల్లో సాటుమాటు సరసమాడేది. వాయి వరసే ఉంటే ఆ రోజుల్లో సాటుమాటు సరసమాడేది. లోకమంతా సెడిపాయ సూడు, అక్క సెల్లాని వరసేమి లేదు. గౌరవానికి పట్టేను బూజు, సాంప్రదాయము మారేను రోజు. ఎనకాటి నా పల్లె కర ఎందువాయే, నేడు చూద్దామన్న కండ్ల కానరాదాయే. అత్తింటి కోడలు రాని మారానైనో ఊరికో పల్లెకో బయలెల్లే ముందు అత్తమామల కాళ్ళు మొక్కి దీవెన పొంది ఇరుగు పొరుగోళ్లకు చెప్పి బయలెల్లేది. అత్తమామ భర్త అంటే భయం ఉండేది, మంచాల మీదికి కంచమందించేది. అత్తమామ భర్త అంటే భయము లేదు, ఈనాటి రోజుల్లో భక్తన్నదే లేదు. పొద్దంతా కొలిసిన జాన మూరాలేని పోరగాళ్ళను మందలియ్య వశము లేదు. చిన్న పెద్ద మర్యాద లేదాయే, సొంత అన్నదమ్ములకు పడదాయే. ఊరి వేసిన తాడోలే మన పల్లె పూర్వములో ఉన్నట్టు లేదాయే. ఎనకాటి నా పల్లె కల ఎందు బాయే, నేడు చూద్దామన్న కండ్ల కానరాదాయే.
అప్పటి ఆ కాలం నాటి కుటుంబ నేపథ్యం కానీ ఈనాటికి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ నేపథ్యానికి చాలా తేడా మీ పాట ద్వారా బాగా చెప్పారు.
పరిస్థితులను. అవును మేడం. మేడం
ఫస్ట్ పాడడం అంటూ జరిగిన పాట పాడండి.
ఫస్ట్ అంటే నేను మా అమ్మ నాన్న వాళ్ళు నేర్పించినటువంటి పాట అప్పుడు నిరక్షరాస్యత మీద. అప్పుడు ఎట్లా అంటే, ఏమి బతుకులు ఏమి బతుకులు ఎన్నియాలో ఎన్నియాలో, ఈ చదువు రాని చీకటి బ్రతుకులెన్నియాలో, ఏమి బతుకులు ఏమి బతుకులు ఎన్నియాలో ఎన్నియాలో, ఈ చదువు రాని చీకటి బ్రతుకులెన్నియాలో. ఇట్లాంటి పాటలు మా అమ్మ ఆ నాన్న వాళ్ళు పాడుతూ ఉంటే నేను మొదటిగా పాడిన పాటలు మేడం ఇవి.
మీరు మొదటిగా పాడిన పాట ఇది. ఓకే.
ఇదైతేనేమి, ఇంకోటి ఎల్లన్నా ఎల్లన్నా ఏలు ముద్దరు ఎల్లన్నా ఎడ్డి బతుకులు వద్దన్నా అని ఈ పాటలు పాడుకునేది మేడం. మేడం నాకు ఆ రికార్డింగ్ స్టూడియో అంటే తెలియని రోజులల్లా ఆ యోచనన్న మంచి కవి అన్న కలం మీద ఒక పాట రాసి తమ్ముడు పాడమనంటే నాకు అవకాశం కల్పించిండు. ఆ పాట ఇప్పుడు. ఓయమ్మ కలము నీ చరితెంత ఘనము, నిన్ను వర్ణించా ఇంకెవరి కౌను తరము. ఓయమ్మ కలము నీ చరితెంత ఘనము, నిన్ను వర్ణించా ఇంకెవరి కౌను తరము. నీకు నువ్వు సాటి నీకేది లేదు పోటీ, నువ్వు గీసిన గీత పోది ఏది దాటి. ఓయమ్మ కలము నీ చరితెంత ఘనము, నిన్ను వర్ణించా ఇంకెవరి కౌను తరము. అమ్మకే ఊయలూపి జోల పాడుతుంటవు, కమ్మని రాగాలకు కవితలల్లుతుంటవు. చరిత్ర శాసనాల చెరగనీయనంటవు, భాషకు రూపం ఇచ్చి నోట పలుకుతుంటవు. ఓయమ్మ కలమో ఓయమ్మ కలము నీ చరితెంత ఘనము, నిన్ను వర్ణించా ఇంకెవరి కౌను తరము.
పెన్ను గురించి ఎంత బాగా పాడారు.
అవును మేడం, ఆ పాటతోటి నాకు స్టూడియో అనుభవం అనేది వచ్చింది
ఇప్పుడు మా కోసం ఒక మంచి ఊపున్న పాట పాడండి.
మేడం. తప్పకుండా మేడం. పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు, ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో, పొదల మీద లీన తుమ్మెదలే రెండు, ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు, ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. గంగమ్మ అలల మీద గవ్వలు తేలినట్టో ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. ఆ వంగిన పైరు మీద గువ్వలాలినట్టో ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. నా మదిలో చేరి మళ్ళీ ఆటలాడుతుందో ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో.
గడియా కూడా నన్ను ఇడిసి ఉండాలనంటుందో, నాతో సరసాలాడుతుందో, తెల్లవారుతుంటే నాకు కలవరమనిపించిందో, కలగన్నానని తెలిసిందో, పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు, ఎవ్వన్నావో ఇలాల గొబ్బియాలలో, పొదల మీద అలిన తుమ్మెదలే రెండు, ఎవ్వన్నావో ఇలాల గొబ్బియాలలో, సుక్కాలన్నీ పోయి సూర్యుడొచ్చేయాలో ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, ఆ పువ్వులన్నీ పూసి పరమాలించే వేలో ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, ముద్దు ముద్దు మళ్ళీ మోము చూడంగో ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, నిలువెత్తున మళ్ళీ రూపమే చూడంగా రెండు కళ్ళు జాలవాయే, నీలాల కురులు చూస్తే మనసే నిలువారాయే, మనసంతా తడబాటాయే, పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు, ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో, ఆ కుండాకు నల్లో కూసే కోయిలమ్మల్లారో ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, పొంగి పొర్లుతున్న వాగు వంకల్లారో ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, నింగి వైపు ఎగురుతున్న పాల పిట్టల్లారో ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో, యాడా ఉందో నా మళ్ళీ జాడా చూపారమ్మా, నాపై జాలి చూపారమ్మా, ఎంత నీ వెతకాలమ్మా అలసిపోయానమ్మా, నా మళ్ళీ ఆడుందమ్మా, పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండు, ఎవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో.
చాలా చక్కగా పాడారు
మేడం.
ఇంకా లాస్ట్గా ఒక మంచి పాట, ఇప్పటి వరకు మీరు పాడిన మంచి పాటలే, కాకపోతే ఇంకొక లాస్ట్లో కొంచెం.
ఓకే మేడం, ఆఖరిగా ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో కాలేజ్ స్కూల్స్ అని చెప్పేసి పిల్లగాన్లు కాలేజీ బడులకు పోయి చాలా ఘోరమైన పరిస్థితులు, ఈ లవ్వులు అని చెప్పేసి ఈ గుట్కా మద్యానికి అలవాటయ్యి చాలామంది ఈ చెడు తోవ పడతా ఉన్నారు. దాని మీద రామ్ నర్సన్న రాసిన పాట. పోరగన్లు ఆగమైతన్లో మన పల్లెలల్లా, పోరగన్లు ఆగమైతన్రో మన పల్లెలల్లా, ఇష్టమొచ్చిన తీరు చేస్తాన్రో, ఏలడంతా సంటిగాడు లైబై సబ్బు బంటిగాడు, ఏలడంతా సంటిగాడు లైబై సబ్బు బంటిగాడు, సీత జడల శిరీష చూడు, పంకు తీసిన ప్రవళిక చూడు, బస్సు కోసం ఎదురు చూస్తాన్రో ఈ పోరగాన్లు, బస్సు రాకపోతే బీరు కొడుతాన్రో, పోరగాండ్రు పోరగాండ్లు ఆగమైతండ్రో, మన పల్లెలల్లా ఇష్టం వచ్చిన తీరు చేస్తాన్లో. సెల్ ఫోన్ లో మెసేజ్ పెట్టి కైను బాక్సుకు ముద్దు పెట్టి, సెల్ ఫోన్ లో మెసేజ్ పెట్టి కైను బాక్సులో ముద్దు పెట్టి, కాలేజీకి డుమ్మగొట్టి సినిమాల్లో సీటి కొట్టి, ఇష్టం వచ్చిన కటింగు చేస్తాన్రో ఈ పోరగన్లు, అడ్డము నిలువు గీతలు పెట్టి గజనీలంటండ్రో. పోరగన్లు ఆగమైతండ్రో, మన పల్లెలల్లా ఇష్టం వచ్చిన తీరు చేస్తాన్రో. మూరెడంతా లేని పోరడు ముడ్లు జారే పాయంటేసి, సెడ్డి మిడ్డీలతోటి సాంప్రదాయం గంగల గలిపి, చదువు సంధ్యకు దూరమైతండ్రో ఈ పోరగన్లు, తల్లిదండ్రుల మోసం చేస్తాండ్రో. ఆయి బాయికి సెలవు చెప్పాలి మన పోరగన్లు, గాలి తిరుగుడు మాని చదువుకొని గొప్పోళ్ళవ్వాలి. ఆయి బాయికి సెలవు చెప్పాలి, గాలి తిరుగుడు మాని చదువుకొని గొప్పోళ్ళవ్వాలి.
నిజంగా అసలు ఇప్పుడున్న జనరేషన్ లో పిల్లలు వాళ్ళకు చెప్పే తరం మనకు లేదు అసలు.
అవును మేడం.
ఒకప్పటి పిల్లల బిహేవియర్ వేరు, ఇప్పుడున్న పిల్లల బిహేవియర్ కూడా వేరు. చాలా బాగా పాడారు. దాని గురించి ఈరోజు మీ సమయాన్ని మా మాతృక టీవీకి ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.